Welcome to A P T S five news. హొళగుంద మండలంలో డ్రగ్స్ మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన సబ్ ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్. మండల కేంద్రమైన హొళగుందలో స్థానిక బస్టాండ్ ఆవరణలో నేటి సమాజంలో అత్యధిక మోతాదులో పెరిగిపోయిన డ్రగ్స్ మాదక ద్రవ్యాల నివారణపై సబ్ ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీన్ని ఉద్దేశించిన సబ్ ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్ మాట్లాడుతూ, నేటి సమాజంలో యువత డ్రగ్స్ మాదక ద్రవ్యాలపై ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని, దీనికి అలవాటు పడి యువత వారి భవిష్యత్తును వారే కోల్పోతున్నారని, డ్రగ్స్ మాదక ద్రవ్యాల లాంటి మహమ్మారిని మేము ఖచ్చితంగా నియంత్రిస్తామని, మాకు మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
అంటే మీ దగ్గర డ్రగ్స్ ఉందా లేదా, మీరు ఇప్పుడు ఇది క్యూఆర్ కోడ్ పెట్టి మీరు మామూలుగా స్కాన్ చేశారనుకోండి, ఈ గూగుల్ వస్తుంది కదా, క్రోమ్ పైన వస్తే లాస్ట్లో లింక్స్ ఉంటాయి కదా, దాన్ని ఓపెన్ చేసి సెర్చ్ చేస్తే ఇది వస్తుంది. దీంట్లోకి పోతే మీకు ఒకటి వస్తుంది. ఏమొస్తుంది? మీ అంటే మీ మీరు నివసించే ప్రదేశంలో డ్రగ్స్ ఉందా, ఉంది, లేదు, తెలియదు, మూడు ఆప్షన్లు వస్తాయి. తర్వాత మీ ప్రదేశంలో మాదక ద్రవ్యాల మీద పోలీసులు సమర్థవంతంగా పనిచేస్తున్నారా అనేది ఉంది. అవును, లేదు, తెలియదు, మూడు ఆప్షన్. మీరు వాటికి సమాధానము ఇవ్వాలి. మీ దగ్గర డ్రగ్స్ ఉందా? ఏడేమన్నా గంజాయి కానీ ఇంకోటి ఇంకోటి కొకైన్, హెరాయిన్ ఏం లేవు కదా. మేము మామూలుగా పనిచేసేదే ఆడ పని చేస్తామంటే మేము స్కూళ్ళల్లో ఆడ ఏడ అవగాహన కల్పించినాం. ఇన్ని రోజులు స్కూల్స్ ఉన్నప్పుడు మీకు తెలీదు, ఈ స్కూల్స్లో వెళ్ళి మాదక ద్రవ్యాల మీద మేము అవగాహన కల్పించినాము. ఇప్పుడు ఇది ఈడ అతికిస్తాను. ఈ స్కానర్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ చేసి మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేయండి. ఓకేనా? ఓకేనా? దీన్ని మీరు స్కాన్ చేయండి. గమ.